సమాజంలో ఆధ్యాత్మిక భావన రూపొందించడానికి అఖండ జ్యోతి యాత్ర దోహదపడుతుందని కేంద్ర మంత్రి G. Kishanreddy అన్నారు. బర్కత్పురాలోని yadadri భవన్ వద్ద మహాశివరాత్రి సందర్భంగా laxminarasimhaswami ముప్పై ఒకటవ అఖండ జ్యోతి యాత్రను అఖండ జ్యోతి యాత్ర చైర్మన్ సద్ది వెంకట్రెడ్డి, yadadri శాశ్వత ఫౌండర్ బి నరసింహమూర్తి, అధ్యక్షుడు ఎం చంద్రశేఖరరావు, bjp సెంట్రల్ జిల్లా మాజీ అధ్యక్షుడు doctor N Gautam Rao, corporator Kanne Umadevi తదితరులతో కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సోమవారం యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై ఒక్క ఏళ్లుగా అఖండ జ్యోతి యాత్ర నిర్వహిస్తున్నారని, ఇది అభినందనీయమని అన్నారు. భక్తిభావం పెంపొందినప్పుడే సమాజంలో శాంతి నెలకొంటుందని, ప్రతి ఒక్కరూ సన్మార్గంలో నడుస్తారని అన్నారు. అఖండ జ్యోతి యాత్ర కమిటీ చైర్మన్ ఎస్ వెంకటరెడ్డి మాట్లాడుతూ ఈ యాత్ర నగరంలోని ముషీరాబాద్, ఉప్పల్, మేడిపల్లి, నారాపల్లి, ఘట్కేసర్, బీబీ నగర్, భువనగిరి మీదుగా మార్చి ఒకటిన yadagiriguttaకు చేరుకుంటుందని అన్నారు. అఖండ జ్యోతి yadadri ఆలయ అధికారులకు అప్పగిస్తారని, ఆ తర్వాత వైష్ణవ సమాఖ్య కార్యాలయం వద్ద వేదఘోష నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖండ జ్యోతి యాత్ర committee vice chairman M N Dharani, గౌరవ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి, ఎగ్జిక్యూటివ్ అధ్యక్షుడు మారం లక్ష్మారెడ్డి, ఎగ్జిక్యూటివ్ కార్యదర్శి ఎస్పీ ఉపేందర్ రావు, సహాయక కార్యదర్శి బొమ్మల సుదీప్ కుమార్, bjp నేతలు కన్నె రమేష్ యాదవ్, ఎక్కాల నందు, నందకిషోర్ యాదవ్, చిట్టి శ్రీధర్, సుభాష్ పటేల్, క్షీర్ సాగర్, అరవింద్ పాల్గొన్నారు.
ఇలాంటి మంచి వీడియోల కోసము తెలుగు గలంను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి తెలియజేయండి.